రైట్, అయోధ్యలో రేపే మహత్తర ఘట్టం ఆవిష్కృతం కాబోతోంది. దానికోసం దేశమంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అయోధ్య నుంచి లైవ్ లో అందించడానికి మా ప్రతినిధి దినకర్ సిద్ధంగా ఉన్నారు. దినకర్, అక్కడ పరిసర ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయి? అక్కడ చూడ్డానికి ఎలా అనిపిస్తోంది? ఆ జన సమూహంలో రేపు ఆ ఏదైతే ఆ మహత్తర ఘట్టం ఆవిష్కృతం కాబోతుంది కదా, పూర్తి వివరాలేంటి?
ఐదు వందల ఏళ్ల తర్వాత బాలరాముడు మళ్ళా తిరిగి అయోధ్య రామజన్మభూమిలో పునఃప్రతిష్టాపన కాబోతున్నటువంటి నేపథ్యంలో అయోధ్య అంతా శోభాయమానంగా అలంకరించుకుని ఉంది. మరొక వైపు కేవలం పదిహేడు గంటలు మాత్రమే ఉంది. నేను అయోధ్యలోనే ఉన్నాను. అయోధ్యలో హనుమాన్ గడి దర్శనం చేసుకున్న తర్వాత బాలరాముడి దర్శనానికి అందరూ వెళ్లాల్సినట్టు వెళ్తారు. అది ఒక ఇక్కడ సాంప్రదాయమైనటువంటి పద్ధతి. ఆ టెంపుల్ని శోభాయమానంగా అలంకరించినటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. మన కెమెరామ్యాన్ విశ్వపాల్ మరింత క్లోజ్ పోతున్నారు. భక్తులంతా కూడా రేపు తెల్లవారుజామున కేవలం వివిఐపీలకు మాత్రమే ప్రత్యేకమైనటువంటి దర్శనము, ఆ తర్వాత విగ్రహ ప్రతిష్టాపనకు ఆహ్వాన పత్రికలు ఉండడంతో భక్తులందరినీ కూడా ఇక్కడికి వరకు మాత్రమే కట్టడి, ఇక్కడి వరకు మాత్రమే అలో చేశారు. దాదాపు కిలోమీటర్ దూరం ముందరగానే ఎవరిని కూడా లోపలికి రానికోకుండా హనుమాన్ మందిరం దగ్గర నిలిపివేశారు. వారంతా హనుమాన్ దర్శనం చేసుకుంటారు. సాధారణ భక్తులకి ఇరవై మూడో తారీఖు ఉదయం ఆరు గంటల ప్రాంతం నుంచి కూడా సర్వదర్శనం ప్రారంభమవుతుందని కూడా చెప్పొచ్చు. మరొక వైపు అయోధ్య నగరం టాప్ వ్యూ చూస్తున్నాం మనమంతా కూడా. ఒకవైపు అయోధ్య నగరంలో లేజర్ షో వేశారు. ప్రతి ఒక్క దేవాలయాన్ని, ప్రతి ఒక్క ఇంటిని కూడా సుందరంగా ముస్తాబించారు. ప్రతి ఒక్క ఇల్లు కూడా లైటింగ్ వేసినటువంటి పరిస్థితి ఉంది. అయోధ్యలో దాదాపు చిన్న పెద్ద అయోధ్య రామజన్మభూమి ఆలయంతో కలిపి ఆరు వేల దేవాలయాలు ఉన్నాయి. ప్రతి దేవాలయాలు ఉన్నాయి. ప్రతి దేవాలయాల్ని కూడా అందంగా అలంకరించాలని చెప్పి రామజన్మభూమి ట్రస్ట్ నిర్వాహకులు చెప్పడంతో మొత్తం అంతా కూడా లేజర్ షో, ఆ తర్వాత నైట్ నైట్ సంబంధించినటువంటి లైటింగ్తో కూడా మొత్తం అంతా అలంకరించారు. రైట్, అత్యంత కీలక ఘట్టమైనటువంటి ప్రా స్థలం రామజన్మభూమి. మన కెమెరామ్యాన్ విశ్వపాల్ మరింత క్లోజ్కి వెళ్తున్నారు. విశ్వ, అక్కడ లైట్ సీరియల్ సెట్స్ లైట్తో వేసినటువంటి టెంపుల్ ఏదైతే ఉందో ధర్మధ్వజం చీకట్లో ఉంది. మిగిలినటువంటి దేవాలయం అంతా కూడా బాగా సుందర సుందరంగా ముస్తాబు చేశారు. లోపల నిన్న రాత్రి NTV ఎక్స్క్లూజివ్గా చూపించినటువంటి విజువల్స్ కూడా ఉన్నాయి. చాలా విదేశాల నుంచి దేశ దేశంగా ఉన్నటువంటి కాశ్మీరు, బెంగళూరు నుంచి కూడా వచ్చినటువంటి పూలతో దేవాలయాన్ని మొత్తం అంతా కూడా అలంకరించారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి విజువల్స్లో అయితే అదే దేవాలయము రామజన్మభూమి మరికొద్ది గంటల్లో పదిహేడు గంటల్లో రామజన్మభూమిలో ప్రతిష్టాపన కాబోతున్నటువంటి రామ్లల్లా విగ్రహానికి ధర్మధ్వజమైనటువంటి యొక్క గోపురాన్ని చూస్తున్నాం. రేపు పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతం వరకు కూడా ఈ పునఃప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతుందని చెప్పి కూడా ఇప్పటికే రామ్ జన్మ ట్రస్ట్ నిర్వాహకులు చెప్పినట్టు ప్రకటించినటువంటి నేపథ్యంలో దేశంలోని ప్రజలంతా కూడా ఈ ఆశ అందరూ ఆకాంక్షతో ఎదురు చూసినటువంటి సందర్భం. కెమెరామెన్ విశ్వపాల్ కొద్దిగా ముందుకు వస్తున్నాడు. ఇది అయోధ్య రామాలయంలో ఉన్నటువంటి వీధి. ఈ వీధి మొత్తం అంతా కూడా భక్తులతోనూ అలాగే సర్వాంగ సుందరంగా కూడా అలంకరించినటువంటి వీధి. ఈ వీధిలో ఉన్నటువంటి భక్తులంతా కూడా ఇక్కడి వరకే వారిని పరిమితం చేస్తారు. ఆ తర్వాత ఎల్లుండి ఉదయం ఆరు గంటల తర్వాతనే వివిఐపి దర్శనం నిన్న రేపు సాయంత్రానికి ముగుస్తున్నటువంటి నేపథ్యంలో సాధారణ భక్తులందరినీ కూడా ఎల్లుండి ఉదయం ఆరు గంటల నుంచి చేస్తూ ఆరు గంటల నుంచి లోపలికి పంపుతారు. ప్రధాన దేవాలయం ఏదైతే లైటింగ్తో శోభాయమానంగా అలంకరించారో ఆ దేవాలయంలో రేపు మంగళధ్వని కార్యక్రమాలతో రేపు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటలకు మంగళధ్వని కార్యక్రమంతో కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. రెండు గంటల పాటు దాదాపు పద్దెనిమిది రాష్ట్రాలకు చెందినటువంటి సంగీత వాద్య కళాకారులు, నృత్య కళాకారులు చేసినటువంటి కంపోజ్ చేసినటువంటి మ్యూజిక్తో అయోధ్య రాముడికి స్వాగతం పలుకుతామని చెప్పి రామ జన్మభూమి క్షేత్ర క్షేత్ర ట్రస్ట్ వారు ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. సో అందరితో పాటు కూడా దేశం కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా అందాల రాముడు, బాలరాముడు ఎలా ఉండబోతున్నారని చెప్పి ఆసక్తిగా ఎదురు చూసినటువంటి పరిస్థితి. బాబ్రీ విధ్వంసం తరువాత అయోధ్య రామాలయం కడుతుందో జరుగుతుందో లేదన్నటువంటి ఆలోచనటువంటి భక్తులందరికీ కూడా మరికొద్ది గంటల్లో గంటల్లో వారి స్వప్నం సాకారం కాబోతుంది, కల కల తీరబోతుంది. ప్రధానమంత్రి మోడీ భారతదేశపు ప్రధాన భారతదేశపు యజమాని హోదాలో విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో అయోధ్య రాముడిని భారతదేశ ప్రజలతో పాటు హిందూ దేశ హిందువులను కొలిచి హిందూ దేవులను కొలిచే ప్రతి ఒక్క దేశానికి కూడా బాలరాముడిని ప్రత్యక్షంగా చూసే అవకాశం కోసం యాభై ఒక్క లైవ్లు యాభై ఒక్క live వీడియోలు ఇక్కడి నుంచి ఏర్పాటు చేశారు దేవాలయం అంతర్భాగం నుంచి. Over to you.